తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో చైర్మన్ డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి నాయకత్వంలో 27, 28 తారీఖున చేపట్టినటువంటి మహాపాదయాత్రకు తెలంగాణ ఉద్యమకారులంతా తెలంగాణ వ్యాప్తంగా తరలి వస్తున్నారు. కాబట్టి ఇక్కడ నుంచి మన నియోజకవర్గం హుజురాబాద్ నియోజకవర్గం నుంచి కూడా ప్రతి ఉద్యమకారుడు కరీంనగర్ తరలి వెళ్ళాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మరి ఈ రోజున్నటువంటి ప్రజాప్రభుత్వంగా, మరి కాంగ్రెస్ పార్టీగా, తెలంగాణ ఇచ్చిన పార్టీగా 6 గ్యారంటీల్లో తెలంగాణ ఉద్యమకారుల అంశాన్ని చేర్చిందంటే మరి తెలంగాణ ఉద్యమకారుల పట్ల కాంగ్రెస్ పార్టీకి ఎంత గౌరవం ఉందో, ఎంత ప్రేమ ఉందో మనకు అర్థమవుతా ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతగా మరి ఉద్యమకారులకు 6 గ్యారంటీలో చేర్చినటువంటి 250 గజాలతో పాటు మరి న్యాయమైన డిమాండ్ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ప్రభుత్వం ముందు పెట్టింది. పెన్షన్ కావచ్చు, మరి ఒక సంక్షేమ బోర్డు కావచ్చు, ఒక కమిటీని ఏర్పాటు చేసి ఉద్యమకారులందరినీ ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాలు కావచ్చు, మరి అవి న్యాయమైన డిమాండ్లు. కాంగ్రెస్ పార్టీ ఇవాళ 6 గ్యారంటీలు పెట్టినటువంటి సందర్భంగా మరి ఉద్యమకారుల పక్షాన చేస్తున్నటువంటి ఒక అపారమైనటువంటి నమ్మకం మరి ఉద్యమకారులకు ఉన్నది. అది వెంటనే నెరవేర్చాలని చెప్పేసి మరి ప్రభుత్వాన్ని గుర్తు చేసినటువంటి కార్యక్రమంలో భాగంగా మరి కరీంనగర్ వేదికగా అమరవీరుల స్తూపం నుంచి వేములవాడ రాజరాజేశ్వర స్వామి వద్దకు మరి పాదయాత్రగా, మహాపాదయాత్రగా ఉద్యమకారులంతా కూడా తరలి వెళ్ళడం జరుగుతూ ఉంది. కాబట్టి మరి ఈ మహాపాదయాత్ర కూడా ఇంటికొకలం ఇక్కడ నుంచి కదిలిపోయి మరి యువకులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మరి ఆ మహా కార్యక్రమాన్ని ప్రతి ఒక్క ఉద్యమకారుడు కరీంనగర్ తరలి వెళ్ళి ఈ గొప్ప కార్యక్రమాన్ని, మహా కార్యక్రమాన్ని, మన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.